బౌద్ధ సన్యాసులతో శారీరక సంబంధం పెట్టుకుని ఆ ఫోటోలు, వీడియోలతో బ్లాక్మెయిల్ చేస్తూ 102 కోట్లకు పైగా వసూలు చేసిన ఒక మహిళను థాయిలాండ్ పోలీసులు అరెస్ట్ చేశారు. మిస్ గోల్ఫ్ గా పిలిచే ఈ మహిళ 9 మంది సన్యాసులను బ్లాక్మెయిల్ చేసినట్టు పోలీసులు మీడియా సమావేశంలో వెల్లడించారు. గత మూడేళ్లలో ఈ మహిళ 385 మిలియన్ బాత్, సుమారు 102 కోట్లు వసూలు చేసినట్టు అధికారులు తెలిపారు. ఆమె ఇంటిని సోదా చేసినప్పుడు సన్యాసులను బెదిరించేందుకు ఉపయోగించిన 80,000కు పైగా ఫోటోలు, వీడియోలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సెక్స్ స్కాండల్ థాయిలాండ్ లోని ప్రతిష్టాత్మక బౌద్ధ సంస్థను తీవ్రంగా కుదిపేస్తోంది. గత కొన్నేళ్లలో సన్యాసులపై లైంగిక నేరాలు, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా ఆరోపణలు కూడా వెలుగులోకి వచ్చాయి. జూన్ లో బ్యాంకాక్ లోని ఒక మఠాధిపతి మిస్ గోల్ఫ్ బ్లాక్మెయిల్ కు గురై సన్యాసాన్ని వదిలిపెట్టినట్టు పోలీసులు తెలిపారు. 2024 మేలో ఈ మహిళ ఆ మఠాధిపతితో సంబంధం పెట్టుకుని ఒక బిడ్డను కన్నట్టు, ఆ బిడ్డను పెంచడానికి 1.84 కోట్లు డిమాండ్ చేసినట్టు పోలీసులు వెల్లడించారు. ఇతర సన్యాసుల నుంచి కూడా ఇదే విధంగా డబ్బులు వసూలు చేసినట్టు అధికారులు గుర్తించారు. పోలీసులు ఆమె ఫోన్లను స్వాధీనం చేసుకుని దోపిడీ, మనీ లాండరింగ్, దొంగలించిన వస్తువుల స్వీకరణ వంటి అభియోగాలు నమోదు చేశారు. ఈ డబ్బులో కొంత ఆన్లైన్ జూదంలో వినియోగించినట్టు పోలీసులు తెలిపారు. ఈ స్కాండల్ కారణంగా థాయ్ బౌద్ధ సంస్థ సుప్రీం కౌన్సిల్ సన్యాసుల నిబంధనల సమీక్ష కోసం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయనున్నట్టు ప్రకటించింది. థాయిలాండ్ రాజు వజీరా లాంగ్కర్న్ ఈ ఘటనను ఖండిస్తూ 81 మంది సన్యాసులకు ఇచ్చిన రాజ బిరుదులను రద్దు చేశారు. థాయిలాండ్ లో 90%కి పైగా జనాభా బౌద్ధులు కావడంతో సన్యాసులకు ఎంతో గౌరవం ఉంది. అయితే ఈ సంఘటన బౌద్ధ సంస్థపై తీవ్ర ప్రభావం చూపుతోంది. గతంలో కూడా విలాసవంతమైన జీవనశైలి, మాదక ద్రవ్యాల కేసుల వంటి ఆరోపణలు సన్యాసులపై వచ్చాయి. సంఘంలో క్రమశిక్షణ, జవాబుదారీతనం లోపాలు ఉన్నాయని, దీనికి కఠినమైన అధికార వ్యవస్థ కారణమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ స్కాండల్ థాయ్ బౌద్ధ సంస్థలో సంస్కరణల అవసరాన్ని మరింత హైలైట్ చేసింది.